RAYACHOTY నియోజకవర్గ ప్రజలారా, ఇక నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఇక ఈ సంకినాయాలు ఎక్స్ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడంటే, ఒక్క సెంటు భూమి ఏడన్నా కబ్జా చేస్తే చెప్పండి, రాజకీయ సన్యాసం చేస్తా, ఇక ఈడికెళ్ళి మీసం గుండు అన్ని కొట్టుకుని పోతా అంబేద్కర్ సర్కిల్కి వెళ్ళి అని మాట్లాడాడు. ఇక నేను చెప్తున్నా ఎమ్మెల్యే, ఇది ఎస్పీ ఆఫీస్, ఎస్పీ బంగ్లా, ఇది ఎస్పీ బంగ్లా కాడ ఆ గోడకెళ్ళి మొదలు పెడితే ఇక చూడు, ఈ మొత్తం అంతా గవర్నమెంట్ భూమి, ఈ మొత్తం అంతా ఆడదాకా గవర్నమెంట్ భూమి. ఇది ఎవడబ్బా సొత్తు ఇది? వాడు ఎంపీపీగా ఉండేటోడు పల్లపు రమేష్ అనేటోడు ఈ మొత్తం అంతా కూడా దొంగ పట్టాలు పెట్టి రిజిస్ట్రేషన్లు చేపించుకొని దొంగ పట్టాలు చేపించుకొని దీనికి సహకరించినటువంటి బోయపల్లోడు దోఫీట్ గాడు ఉన్నాడు కదా, పోల్ సుబ్బారెడ్డి అనేటోడు, వాడు ఈ పట్టాలు చేయడానికి సహకరించి వాడు కూడా ఈ పక్క ఒక 10 సెంట్లు దెంగిండు. ఇళ్ళకెళ్ళి 10 సెంట్లు వాడు దెంగి నిన్న ఓ పెద్ద శుద్ధపూస లెక్క ఈ ఎక్స్ ఎంపీపీ అయినటోడు దోఫీట్ గాడు పోల్సుబాడి, అటనే ఎంపీపీగా ఉన్నాడు పల్లపు రమేష్ అనేటోడు, సంబంధం లేనట్టు తెలియనట్టుగా ఎవడైనా మా వాళ్ళు గాని మేం గాని ఒక సెంటు చేస్తే ఇక నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను. బిడ్డ నేను అడుగుతున్నా ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి కాదు, ఎక్స్ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి, నువ్వు ఎక్స్ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి, నువ్వు బిడ్డ నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జరిగిన ఈ దోపిడీ చేష్టాలన్నీ బయట పెడుతున్నా. ఇలా నువ్వు ఎక్స్ ఎమ్మెల్యే అయినావు, అయినా నీకు సిగ్గు లేకుండా ఓడిపోయినా, ఇంత దారుణాతి దారుణంగా ఓడిపోయినా కూడా సిగ్గు లేకుండా వచ్చి ప్రెస్ మీట్ చేసినావు కదా బిడ్డ. నేను నిన్ను అడుగుతున్నా, ఏ సర్కిల్కి వస్తావు సర్కిల్ నువ్వే తెలుసుకో. ప్రజల సమక్షాన అందరినీ మొత్తం పిలిపిద్దాం, పాతికే మిత్రులను పిలిపిస్తాం. నువ్వు ఏం రాజకీయ సన్యాసం చేస్తావా, ఏ గుండు కొట్టించుకుంటావా, ఏం మిసాలు కోరుకుంటావా, ఈ ఊరు వదిలిపోవాలా బిడ్డ. నువ్వు ఏదైతే మాట ఇచ్చినావో నీ మాట మీద నువ్వు నిలబడితే నువ్వు మగోనివని నేను చెప్తానా. ఈ సర్వే నెంబర్ లో ఉన్నటువంటి ఈ 70 సెంట్ల భూమిని ఇంత అన్యాక్రాంతం చూడ, ఇక చూడు రాళ్ళు పెట్టి ఇదో ప్రభుత్వం, ఇదో మన ఎన్జిఓ ఆఫీస్ లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి రాళ్ళు చూడండి వీడ రాళ్ళు కట్టినట్టుగా ఆడ ఓడబెరుకొచ్చి ముండా కొడుకులారా ఇంకేం ఉంచుదామన్నారు. ప్రభుత్వ స్థలాలు ఏదైతే ఆఫీసులు ఉంటే వాటిని కూలగొట్టి వాటిల్లో ఉండే రాళ్ళు కూడా దోసేసి రాళ్ళను కూడా ఇంకా తీసుకొచ్చి ఇక్కడ కట్టుకోనికి ప్లాన్ చేసిరంటే ఇంకా మీకు ఇంకా సిగ్గుందా? మళ్ళా నువ్వు ఏదన్నా ఉంటే ఇంకా ఒక సెంటు భూమి చూపించమని ఆడు చెప్తావు. ఈ సిగ్గుందా బిడ్డ? ఇక చూడు, ఎవడే గాని ఇక ఇసుక వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఇసుక తోలేసుకున్నారు, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు. ఇక మళ్ళా ఎవడన్నా క్వశ్చన్ ప్రశ్నిస్తే సిద్ధార్థ గౌడ్ ఇంటి మీద, నా ఇంటి మీద దాడి చేపించి, నా ఇంటి మీద దాడి చేసి మా వాళ్ళందరినీ కొట్టి భయభ్రాంతులకు గురి చేసి సంపానికి ప్లాన్ చేస్తావా? అరే దోపిటిగా రే, ఎవడెవడైతే ఈయన ఎక్స్ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారి సమక్షంలో దోషేసిండో అందరూ ఊరు వదిలి రాజకీయాలు దూరంగా సన్యాసం తీసుకుని పోవాలి. ఎందుకంటే మీరే చెప్పినారు, మాట తప్పితే RAYACHOTY ప్రజల గుడ్డలు ఊడదీసి కొడతారు కొడకల్లారా, గుర్తు పెట్టుకోమని హెచ్చరిస్తున్నా, వార్నింగ్ ఇస్తున్నా నా కొడకల్లారా. మీరు చేసినట్టు వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మీరు ఎన్నెన్ని దోపిడీలు చేసినా రోజుకొకటి వస్తానే ఉంటది. రోజుకో దాని మీద మీరు చర్చ వేదికకు రావాలి. ఈడికెళ్లి పారిపోయి ఏడన్నా హైదరాబాద్ లో ఉందాంలే, ఆడుందాం ఈడుందాం అంటే ఏడున్నా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. గుంజుకొస్తాం, బరబర రోడ్డు మీద లాక్కొచ్చి కొడకల్లారా మొత్తం కక్కిపిస్తాం. ఇది పేద ప్రజలకు పంచుతాం. అదేవిధంగా బడుగు బలహీన వర్గాల బిడ్డలారా, మీకు తెలవకుండానే మీ నోర్లు మీకు వచ్చేటటువంటి హక్కులు ఏదైతే ఉన్నదో మీ హక్కులను కాలరాసిన ఈ దుర్మార్గులు చూడండి. ఇంకా మనకున్న మన హక్కులు సాధించుకోవడానికి మనం ఇంత కష్టపడుతుంటే ఈ సునాయాసంగా తెంగేసిరు కొడుకులు మొత్తం భూములన్నీ నాశనం చేసి RAYACHOTY ఈ రోజు ఓడిపోయింది కదా RAYACHOTI అని చెప్పి మళ్ళా సిగ్గు లేకుండా ఎక్కడెక్కడ ఈయన చేసిన దుర్మార్గాలు బయటపడతాయో, ఇలా మనుషులు చేసిన దుర్మార్గాలు బయటపడతాయని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి సిగ్గు లేకుండా ఇక అసలు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎక్స్ ముఖ్యమంత్రికే గతి లేదంటే ఈడొచ్చి ఈడ ప్రెస్ మీట్ పెట్టి ఇక 20 మంది 40 మంది మనుషులు పెట్టుకొని సెక్యూరిటీని పెట్టుకొని ఊరికొచ్చి మళ్ళా భయభ్రాంతులు గురి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. బిడ్డ నేను చెప్తున్నా దోపే, నీ బద్దలు వదులుతాయి. ఇది వార్నింగ్, ఇది వీడియో ద్వారానే చెప్తున్నా. నీ పని అయిపోయింది బిడ్డ, నువ్వు ఖబర్దార్ హెచ్చరిస్తున్నా. మా బడుగు బలహీన వర్గాల బిడ్డలారా, ఐక్యతగా ఉండండి, ఏకతాటి మీద ఉండండి, ఏకమై ఉండండి. ఇటువంటి దొంగ కొడుకులందరినీ భర్తం పడదామని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. ధన్యవాదాలు మిత్రులారా. జై RAYACHOTY అన్నమయ్య జిల్లా నివాస ప్రజలారా, ధన్యవాదాలు.